పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. మా హృదయంబు మత్సపడి మాసి అదే వసివాడియున్నది, ఆశాహి సతంబునేదో విషమాశయముల్ పచరించు కాని వ్యామోహము పాయలేదు. మరి మోదమో చావో ఎసంగునట్టి ఈ కూహకమెన్ని నాళ్ళు కథకుండది చెప్పడు వేయి మ్రొక్కినన్. మా హృదయమునకు మరక అంటుకొని మలినమై మిక్కిలి వడలిపోయినది. ఆశ అనే సర్పము ఏవో చెడు ఆలోచనలు కలిగించును, కానీ కలత వదలలేదు. మరి సంతోషమో చావో కలిగించునట్టి ఈ గారడి ఎన్ని దినములు కొనసాగునో? వెయ్యి సార్లు మ్రొక్కిన కథకుడు అది చెప్పడు. ఏమిటి దృశ్యమిందొకటి ఏని నిజంబుగలేదు, శూన్యమందే మరుగైన ఈ సొగసులేటికి వ్రాయును చిత్రలేఖకుండు. ఈ మతిమాలి పాఠకుడదే పనిగా పఠించునేలన్, అయ్యో మహనీయ మార్గముల్ ఊసులెరుంగని వారి చైదముల్.
ఈ కనబడే ఇంపైన వస్తువులు ఏమిటి? ఇందులో ఒక్కటైనను నిజముగా లేదు. ఉనికి లేని దాని యందే చాటుగా ఉన్న ఈ అందములను చిత్రములు వ్రాయువాడు ఏల వ్రాయును? ఈ మతిలేని పాఠకుడు అదే పనిగా వాటిని వల్లించునెందులకు? అయ్యో, ఇవి దివ్య మార్గముల వృత్తాంతము తెలియని వారు చేయు పనులు. మీకట గోచరంబైన మేదిని మాకును గోచరించు, మీ నాకము మా కవాటముల నారయవచ్చెను. నీ మనస్సులో ఆ కలధౌత సౌధములయందు పథశ్రమపడ్డ పెద్ద ఆశా కనకాంగి ముందర త్వదాకృతి చిత్రమునుండు చూడగన్. మీకు అక్కడ కనబడిన భూమి మాకును కనబడును. మీ దుఃఖరహిత లోకము అనగా స్వర్గము మా తలుపులను చూచుటకు వచ్చెను, మా వద్దకు వచ్చెను. పరిశీలించి చూడగా నీ మనస్సులో ఆ బంగారు భవనములయందు మార్గాయాసమును పొందిన ఆశా కనకాంగి ముందు నీ ఆకారం యొక్క చిత్రము ఉండును. అనగా మార్గాయాసమును పొందిన ఆశా కనకాంగి, ఆశ అనేడు బంగారు కన్య ముందు నీ ఆకారం యొక్క చిత్రము ఉండును. ఈ పాటి దానికై ఈ పాట పాడితే చేటల ముత్యాల చెరగగలమే, ఈలాటి సొగసుకై ఈ సీధు ద్రావితే గంగ పొంగే ధార కాంచగలమే, ఈ గతి రాగాల నాగళ్ళ దున్నితే పైడి కంచాలురా పాడగలమే, ఈ ప్రేమ ప్రళయాల నేలెండిపోయితే ఆకాశ వీధుల నరయగలమే, జీవితంబను నీ వహ్ని శిఖల మధ్య నేది దిగబెట్టి ఏది మాయించె చెప్పుము, ఏది అమృతంబు నింక మాకేది స్వర్గము, ఏది దేనికి నది సరిపోదు కంటే. ఈ కొంచెమునకే ఈ గానాలాపన చేసినట్లయితే చేటలతో ముత్యాలు బాగు చేయగలమా? ఈ ఆనందమునకై ఈ మధువు త్రాగినంత మాత్రాన గంగ పొంగు ధారను చూడగలమా? ఈ విధంగా అనురాగముల నెడు మడులను నాగళ్లతో దున్నితే బంగారు కంచాలు రావాలని పాడగలమా? ఈ ప్రేమలు అనేడు అపాయముల వలన అనురాగపు నదులు ఎండిపోయిన ఆకాశ వీధులను చూడగలమా? జీవితమనే అగ్నిజ్వాలల మధ్య దేనిని విడిచి దేనిని అణచెనో చెప్పుము. అమృతమేది, ఇంకా మాకు స్వర్గమేది? చూసినట్లయితే అది దేనికి సరిపోదు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.